Hi friends, welcome to my channel. గాయపడిన దాసుని ఇంటికి తీసుకువచ్చిన దీప, దీప తండ్రి ఫోటో చూసి దీప సుమిత్ర కూతురని నిజం తెలుసుకున్న దాసు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. జ్యోత్స్నని చూడడానికి దాసు పారిజాతం ఇంటికైతే వస్తాడు. అలా వచ్చిన తర్వాత పారిజాతం దాసుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లోకి రావద్దని చెప్తుంది. నా కూతుర్ని చూడడానికి నేను వస్తాను అని దాసు అయితే లోపలికి వచ్చేస్తాడు. జ్యోత్స్న వీడి కూతురని వీడికి తెలిసిపోయిందా అని పారిజాతం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నీ కూతురేంట్రా అని అంటూ ఉంటే, ఆ రోజు దా దాశరథి అన్నయ్య ఏమన్నారు, తన కూతురు నా కూతురు అని చెప్పి నీ చేతిలో పెట్టారు కదా అని అంటూ ఉంటాడు. అందుకనే నేను ఒకసారి తనని చూడాలనుకుంటున్నాను అని అనగానే జ్యోత్స్న జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తుంది. జ్యోత్స్న కిందకి వచ్చి నువ్వా, ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో దశరథ అలాగే సుమిత్ర ఇద్దరూ కూడా వచ్చి దాసుని పలకరిస్తారు. అప్పుడే నిజం తెలుసుకుంటుంది జ్యోత్స్న, దాసు ఎవరో కాదని పారిజాతం కొడుకు అని నిజాన్నైతే తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్నని చూసిన దాసుకి అనుమానం వస్తుంది. అసలు తనేంటి, ఎవరి పెంపకంలో పెరిగింది, ఎలా మాట్లాడుతుంది? నా కూతురు ముందు నాకు కనిపించినప్పుడే నా చెంప పగలగొట్టింది, నన్నే కొట్టింది, అయినా తను ఏంటి ఇలా ఉంది అని దాసుకి అనుమానం వస్తుంది. తర్వాత ఇక తాతయ్య అయితే దాసుని బయటికి వెళ్ళిపోమని చెప్తాడు. తనకి ఏదైనా డబ్బులు అవసరమైతే ఇచ్చేసి ఒక అనాథకి ఇస్తానని ఖాతాలో రాయి దశరథ అని అంటూ ఉంటాడు. అప్పుడే పారిజాతం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు వాడిని వంక పెట్టుకొని ఇంట్లోకి రానివ్వాలని చూస్తే మాత్రం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా బయటికి పోతారు అని ఊహించని నిర్ణయం తీసుకుంటాడు ఆ పెద్ద ఆయన. దాంతో పారిజాతం ఏదో తన నిజాన్ని నాని దా నిజాన్ని దాచిపెడుతుందని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక దాసు అయితే బయటికి వెళ్ళిపోతాడు. అలా దాసు బయటికి వెళ్ళేటప్పుడు శౌర్య దీప ఇద్దరూ కూడా ఆడుకుంటూ ఉంటారు. దీపని చూడడు కానీ శౌర్యని మాత్రం చూస్తాడు. శౌర్య దీప తండ్రి ఫోటోకి అడ్డుగా నిలబడి ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే పారిజాతం దాసుని పట్టుకుంటుంది. అక్కడ ఎవరున్నారు అని అడుగుతూ ఉంటాడు. దాసు అయితే అక్కడ పని మనిషి తన బిడ్డతో ఉంటుందిలే అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎలా ఉన్నావు దాసు, నిన్ను అతను ఎన్ని మాటలన్నా నేను ఏమీ అనలేకపోతున్నానురా అని అంటూ ఉంటే, నాకు తెలుసమ్మా, నీ బాధని నేను అర్థం చేసుకోగలను అని అంటూ ఉంటుంది ఉంటాడు దాసు అయితే. అప్పుడే పారిజాతం నీకేమన్నా అవసరం ఉన్నా డబ్బులు కావాలన్నా నీ నెంబర్ ఇచ్చెళ్ళు, నేను ఫోన్ చేస్తాను, నువ్వు కూడా నాకు ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటే, ఇండైరెక్ట్గా ఇక్కడికి రావద్దని చెప్పేస్తున్నావు అనమాట అని దాస్ అంటాడు. ఇక్కడికి వచ్చి నువ్వు అవమానం పడడం కన్నా ఎక్కడో దూరంగా ఉంటేనే నాకు సంతోషం అని అంటూ ఉంటుంది పారిజాతం. నీకు నాకు డే డబ్బులు అవసరం లేదు అని దాసు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక దాసుని ఆపడానికి ప్రయత్నిస్తుంది. నా మనవడు ఎలా ఉన్నాడు ఏంటి అన్నీ కూడా అడుగుతూ అనుకుంటుంది పారిజాతం. దాసు పట్టించుకోకుండానే వెళ్ళిపోతాడు. నా కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గెంటేసి నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? అంతకంతా నీకు అనుభవించేలా చేస్తాను అని తన భర్త గురించి తనే తిట్టుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే శౌర్యని తీసుకుని దీప అయితే గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అలా గుడికి బయలుదేరుతూ ఉన్నప్పుడే ఇక శౌర్య చెప్తూ ఉంటుంది, ఈరోజు ఎండ బాగా ఎక్కువగా ఉందమ్మా అని అంటూ ఉంటే, అవును శౌర్య, కొంచెం లేటు కూడా అయిపోయింది, అందుకే ఇలా ఎండొచ్చే వరకు ఉండాల్సి వచ్చింది, తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేద్దాము అని దీప అయితే శౌర్యతో అంటూ ఉంటుంది. సరేనమ్మా అలాగే చేద్దాము అని శౌర్య అయితే అంటూ ఉంటుంది దీపతో. ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అదే గుడికి దాసు అయితే వస్తాడు. ఇక దాసు దేవుడికి అనుకుంటూ ఉంటాడు దేవుడి దగ్గర నుంచొని, నా కూతురు జ్యోత్స్న ఈ ఇంట్లో పెరిగితే పద్ధతిగా పెరుగుతుందని, తనకి అన్ని ఆచారాలు సాంప్రదాయాలు బంధాలు విలువ తెలుస్తుందని అనుకున్నాను. కానీ తనలో అవేమీ కనిపించడం లేదు. ఎందుకు తను అలా ఉంది? తన పెంపకంలో తేడానా? ఒకవేళ మా అమ్మాయి తన్ని అలా తయారు చేసిందా అని డౌట్ వస్తుంది దాసుకైతే. అలా దాసు ఇక మెట్ల మీద నుంచి దిగుతూ ఉంటాడు. అలా మెట్ల మీద నుంచి దిగుతున్న దాసు కళ్ళు తిరిగిపోయి మెట్ల మీద నుంచి పడిపోతాడు. అలా మెట్ల మీద నుంచి దాసు పడిపోవడంతో తన తలకైతే గాయమవుతుంది. గాయం అవడంతో అప్పుడే చూసిన దీప, ఏవండి ఏమైంది మీకు అంటూ దాసు దగ్గరికి వస్తుంది. ఏంటి బాబాయ్ ఏమైంది అలా ఉన్నారు, కళ్ళు తిరిగి పడిపోతున్నారేంటి అని అడుగుతూ ఉండంగానే ఇక తలకి దెబ్బ తగిలి రక్తమైతే కారుతూ ఉండడం చూస్తుంది శౌర్య. అయ్యో అమ్మా, ఆయన తలకి దెబ్బ రక్తం కారుతుందమ్మా అని శౌర్య అనేసరికి, అయ్యో అవును కదా, తలకి గాయమయ్యి రక్తం కారుతుంది అని అనుకుంటూ ఉండంగానే కళ్ళు తిరిగైతే అతను పడిపోతాడు. మళ్ళీ స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయిన అతన్ని దీప అయితే ఇంటికి మరొకరి సహాయంతో తీసుకొస్తుంది. తీసుకొచ్చి తన గదిలోనే పడుకోబెడుతుంది. అప్పుడే అయ్యో ఈ తాతయ్యకి ఆరోగ్యం బాగోలేదేమోనమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర పిలుస్తూ ఉంటుంది దీపని. దీప అని పిలుస్తూ ఉంటే, ఏంటి దీప గుడికి వెళ్తానన్నా వెళ్ళావా అని అనగానే, వెళ్ళానమ్మా, గుడిలో ఒక అతను కళ్ళు తిరిగి పడిపోయాడు, అతను స్పృహ కోల్పోతే భయపడి ఇంటికి తీసుకువచ్చానమ్మా అని అంటూ ఉంటుంది దీప. అవునా, ఎవరతను పాపం, ఏమన్నా తిన్నాడా అని అంటూ ఉంటే ఆయన ఇంకా స్పృహలోకి రాలేదమ్మా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దీప. సరే నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను, అయినా నేను అర్జెంటుగా బయటికి వెళ్ళే పనుంది, నేను తర్వాత వచ్చి అతన్ని చూస్తాను, ముందు డాక్టర్కి అయితే ఫోన్ చేస్తాను అని ఇక డాక్టర్కి అయితే ఫోన్ చేస్తుంది సుమిత్ర. డాక్టర్కి ఫోన్ చేసి సుమిత్ర అయితే వెంటనే మీరు రండి అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ అయితే వస్తాడు. డాక్టర్ వచ్చి దాసుకి ఇంజెక్షన్ అయితే చేస్తాడు. ఇక డాక్టర్ వచ్చి వెళ్ళడంతో అప్పుడే ఇక డాక్టర్ని పారిజాతం అయితే చూస్తుంది. పారిజాతం డాక్టర్ని చూసి డాక్టర్ని ఆపి అడుగుతూ ఉంటుంది, డాక్టర్ ఏంటి మీరు ఇప్పుడొచ్చారు, దీపకి బాగోలేదా ఏంటి అని అడుగుతూ ఉంటే, దీపకి కాదమ్మా, వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక పెద్ద ఆయన ఉన్నారు. పెద్ద ఆయన అంటే మరీ ముసలాయన కాదు, మిడిల్ క్లాస్ ఏజ్ అనమాట. ఆయన కళ్ళు తిరిగి పడిపోయారు, తలకి కూడా గాయమైంది, దీపే తీసుకువచ్చింది, అమ్మగారు ఫోన్ చేసి నేను ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. సరే డాక్టర్ అని అంటూ ఉంటుంది పారిజాతం. అలా పారిజాతం సరే డాక్టర్ అని లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి తన కొడుకు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకుని ఎలాగైనా సరే ఇక్కడికి తీసుకురావాలి, ఇక్కడికి తీసుకువచ్చి నా కొడుకు మొత్తం ఆస్తి అంతటికి వాడే వారసుడు అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అసలు దీప ఎవరిని తీసుకొచ్చిందని కిటికీలోంచి లోపలికి చూడంగానే ఇక దాసు అయితే ఉంటాడు. దాసుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం అయితే. అంటే కళ్ళు తిరిగి పడిపోయింది దాసున, అయ్యో నా కొడుకు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలంటే తనకి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. తర్వాత వచ్చి దాసుని కలుస్తాను, ప్రస్తుతానికి పర్వాలేదని చెప్పి డాక్టర్ చెప్పారు కదా అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. తర్వాత ఇక డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చిన ఒక గంట తర్వాత స్పృహలోకి అయితే వస్తూ ఉంటాడు. అయితే దాసు స్పృహలోకి వచ్చి అప్పుడే ఇక ఎవరు నన్ను ఎవరిక్కడికి తీసుకువచ్చారు, నేను ఎక్కడున్నాను అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నేను మిమ్మల్ని తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది దీప. ఎవరమ్మా నువ్వు, అసలు ఎందుకు నువ్వు నన్ను తీసుకొచ్చావు అని అనగానే మీరు గుడిలో కళ్ళు తిరిగి పడిపోయారు, అందుకే నేను మిమ్మల్ని తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక శౌర్య అయితే, ఏంటి మీరు అప్పుడే లేచేశారు, పడుకోండి తాతయ్య అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక శౌర్య అలా అనగానే, ఏంటమ్మా నన్ను తాతయ్య అన్నావా అని అంటూ ఉంటే, అవును తాతయ్య, మీరు మా తాతయ్యలాగే ఉన్నారు. అవును, మా తాతయ్య కూడా మీకులాగే గెడ్డం పెంచుకొని ఉంటాడు. మా తాతయ్యని మీరు చూడలేదు కదా, అదిగో ఆ ఫోటోలో ఉన్న అతనే మా తాతయ్య, చూడండి అని అంటూ ఇక దీప తండ్రి ఫోటోని చూపిస్తుంది శౌర్య. దీప తండ్రి ఫోటోని చూసిన దాసు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అతను అతను మీ నాన్న అమ్మ అని అనగానే అవునండి, ఆయన మా నాన్నే, కానీ చనిపోయారు యాక్సిడెంట్లో అని అంటూ ఉంటుంది దీప అయితే. నీకు ఎవరైనా తోబుట్టువులు ఉన్నారా అని అనగానే నాకెవరు తోడబుట్టిన వాళ్ళు లేరు, మా నాన్నకి నేను ఒక్కదాన్నే కూతుర్ని అని అంటూ ఉంటుంది దీప అయితే. మరి మీ నాన్నకి నాన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు దాసు. మా నాన్నకి అక్క ఉంది, తనే మా అత్తగారు కూడా అని దీప అయితే చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇన్ని వివరాలు అడుగుతున్నారు అని అడుగుతూ ఉంటుంది దీప అయితే. ఏం లేదమ్మా, బాగా తెలిసిన మనిషిలా కనిపించాడు అందుకనే అడుగుతున్నాను అని అనుకుంటూ దాసు అయితే, అంటే దశరథ సుమిత్రల కూతురు ఈ దీపేనా? ఈ దీప అయ్యుంటే తను ఎలా బ్రతకాలి, ఎలా బ్రతుకుతుంది? తను జీవితం చూస్తుంటే చాలా బాధలే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. నా కూతుర్నేమో అక్కడ ఆ ఏడంతస్తుల భవనంలో పెంచుతుంది, సుమిత్ర కన్న కూతుర్ని ఇలా గుడిసెలో పడేసిందా మా అమ్మ అంటూ దాస్ అయితే ఆలోచనలో పడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో దీపే సుమిత్ర కూతురని తెలుసుకున్న దాసు ఏం చేయబోతున్నాడు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.